హాయ్ ఫ్రెండ్స్, ఏదైనా సాధించాలంటే తెలివి, శక్తి, డబ్బు అవసరమా? లేదు. ఇంకా గొప్పది ఉంది, మనసుని నిలబెట్టే బలం, అదే ఓపిక. ప్రతి విజయవంతుడి వెనక ఓ ఓటముల గాథ ఉంటుంది. కానీ ఏ ఒక్కరు మాట్లాడే నిజం ఏంటంటే, వాళ్ళంతా ఓపికగా ఎదుర్కొన్నారు, ఓపికగా ఎదురుచూశారు, ఓపికగా తమ సమయాన్ని వచ్చేలా చేసుకున్నారు. ఇవాళ నీవు కూడా ఓ మంచిని నిశ్శబ్దంలో ఉంటావు కావచ్చు, ఎవ్వరూ నిన్ను గుర్తించకపోవచ్చు, కానీ నీలో ఒక అద్భుతం నిద్రపోతుంది. దానికి ఒకటే అవసరం, ఓపిక. ఈరోజు మీకోసం ఓ జీవితం మార్చిన కథ చెప్తున్నాను. ఆ కథ మీకు చాలా హెల్ప్ అవుతుంది జీవితంలో. ఓ యువకుడు ఎలా ఓపికతో తన దారి తన ఎలా నిర్మించుకున్నాడో మీకు ఇది మోటివేషనల్గా, మీకు ఇది బలాన్నిచ్చే ప్రయాణం ఇది. ఒక చిన్న ఊరిలో ఓ యువకుడు జీవిస్తున్నాడు. చిన్నప్పటి నుండి పెద్ద కలలు కలగన్నవాడు. కానీ ఏ పని చేసినా ఫలితం రావడం లేదు. ప్రయత్నాలు చేస్తుంటాడు, కానీ ఫలితం మాత్రం లేదు. కుటుంబం, స్నేహితులు కూడా నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఓపిక అంటే నిశ్చలంగా ఎదురుచూడడం కాదు, అది అసలు అర్థం కాదు. ఓపిక అంటే ఫలితం రాకపోయినా ప్రతిరోజు నువ్వు నీ లక్ష్యానికి ఒక అడుగు దగ్గర పడడం. జీవితంలో రాలే వానలు ఉంటాయి, కానీ ఓపికతో ఉన్నవాడు ఆ మేఘాల వెనుక ఉండే వెలుతురు చూస్తాడు. ఆ యువకుడు మూడోసారి ప్రయత్నించాడు. ఈసారి బలంగా ఓ నిర్ణయంతో రోజుకి 16 గంటలు చదివాడు. ఆ యువకుడు ఒకే ఒక్క ఆలోచన, ఈసారి గెలవాలి, కానీ వేగంగా కాదు, క్రమంగా, డిసిప్లిన్గా. ఎగ్జామ్ రోజు ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి అన్నాడు, నేనైతే ఇదే చివరిసారి, ఇంకెప్పుడు రాయను ఎగ్జామ్. కానీ ఆ మాటలకు యువకుడు తన గుండెను పట్టుకున్నాడు, ఓపికతో ఎగ్జామ్ రాయాలని చెప్పి. ఎగ్జామ్ ఫలితాల్లో వాడి బెస్ట్ మార్క్స్తో పాస్ అయ్యాడు. మొదటిసారి తన కళ్ళల్లో ఆనందం, ఫేస్లో హ్యాపీ. తన విజయానికి కారణం ఏం తెలుసా? ఓపిక. 3 సార్లు ఫెయిల్ అయినా ఓ దృఢ నమ్మకంతో నువ్వు ఆగకుండా నడిచినప్పుడు దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు, నీకు ఇచ్చే బహుమతిని తలుస్తున్నాడు. అదే ఓపిక. నీ ఓపికని పరీక్షిస్తాడు దేవుడు. అనేక మినిమం వేతనాలు, తిరస్కారాలు, గౌరవం లేకపోవడం అన్నీ చూసినవాడు ఒకరోజు ఆ యువకుడు అధికారిగా ఎంపికయ్యాడు. అదే పని కోసం ఎప్పుడో మొదలుపెట్టాడు. 6 సంవత్సరాల జీవితం పెట్టాడు. ఆ రోజు అతడి తల్లి చెబుతుంది, నా కొడుకు ఓపికగా పోరాడాడు, అందుకే నేడు ఇక్కడ ఉన్నాడు. వాడు ఏం నేర్చుకున్నాడంటే ఓపిక ఉంటేనే విజయం అందుతుంది, ఓపిక ఉంటేనే మనసు నిలబడుతుంది, ఓపిక ఉంటేనే నీకు భవిష్యత్తు లభిస్తుంది. ఈ కథ నీది కావచ్చు. నువ్వు ఇప్పుడు ఓ నిరాశలో ఉంటావు. ఎవ్వరూ నీపై నమ్మకం పెట్టుకోలేరు. నువ్వు నీకు నిన్ను నీవు కోల్పోతున్నావు. కానీ నా మాట విను. ఓపిక ఉండు. నీ సమయం వస్తుంది. నీ జీవితం మారుతుంది. దేవుడు నీ పరీక్షలకు ప్రతిఫలం ఇస్తాడు. ఒక నమ్మకంతో ఓపికగా ముందుకు సాగు.